హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. ఈరోజు మన కిచెన్లో నేను వంట చేసి చూపెట్టడం లేదండి, మా మిద్దె తోట ఒకసారి చూపిస్తాను. మా మిద్దె తోటలో పూలు అలాగే పండ్లు కాయలు బాగా ఎక్కువగా కాసిండాయి. ఈ పండ్ల చెట్లలో ఒక చెట్టు చూపిస్తానండి, దాన్ని చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. తర్వాత చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పూలు చూపిస్తాను. ఈ పూలు ఇది వచ్చేసి ఎక్కువగా కనకాంబరాలు ఉన్నాయి. తర్వాత మల్లెపూలు కూడా అండి. చూసారు కదా, కుండీలోనే ఈ మల్లె చెట్టు వేసింది మా వదిన. ఇది ఒక చెట్టు, ఈ సైడ్ కూడా ఒక చెట్టు ఉంది, అది కూడా చూపిస్తాను. తర్వాత కనకాంబరాలే ఎక్కువగా పూస్తాయండి. చూసారు కదా ఎలా పూసాయో. ఇంక ఇవి కోసుకోవాలి. కోసిందంటే అల్లడానికే ఒక వన్ అవర్ పడుతుంది. అంటే ఒక రెండు లేదా మూడు మూరలు వస్తాయండి, అన్ని పూలు పూస్తాయి. తర్వాత వచ్చేసి ఈ సైడు మీకు మునగ చెట్టు చూపిస్తాను. ఈ చెట్టుకి కాయలు చాలా బాగా కాస్తాయండి. ఆ వీడియో కూడా మీకు ఒకసారి చూపించాను. నేను ఎప్పుడైనా పప్పు చేసినప్పుడు పప్పులోకి ఆకుకూర లేదనుకోండి, అప్పటికప్పుడు వచ్చి ఈ మునగాకు కోసుకుపోయి పప్పులో వేసి చేసేదాన్ని. తర్వాత కారపొడి కూడా చేసేవాళ్ళమండి. మునగాకు కారపొడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మునగాకు హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత దానిమ్మ చెట్టు అండి. ఈ దానిమ్మ చెట్టు కూడా ముందు వీడియోలో నేను చూపించున్నాను. ఈ చెట్టు కూడా చాలా బాగా కాస్తుంది. మనం ఇంట్లోనే కుండీలో వేసుకున్నాం కదా, అందువల్ల ఇన్ దీనికి మందులు అనేదే ఉండదు. కాబట్టి ఈ పండ్లు తినడం వల్ల హెల్త్కి మంచిది. ఈ సైడ్ కూడా ఒకటి మల్లె చెట్టు ఉండదని చెప్పాను కదా, ఇదేనండి. దీనికి కూడా పూలు చాలా బాగా పూస్తాయి. తర్వాత ఇది వచ్చేసి గల్జరాకు. ఇది వచ్చేసి ప్రతి ఒక్క కుండీలో వస్తుందండి. దీనికి విత్తనాలు కూడా వేయనవసరం లేదు. ఈ గల్జరాకుతో పప్పు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత కరివేపాకు. ఈ కరివేపాకు వచ్చేసి మా ఇంట్లో ఎప్పుడు లేకుంటే అప్పుడు కోసుకొని వేసుకుంటాను. తర్వాత ఈ కనకాంబరాలు ఈ ప్రతి ఒక్క దగ్గర అంటే ప్రతి ఒక్క కుండీలో ఒక కొమ్మ అనేది వేసేసింది మా వదిన. ఎంత బాగా పూసాయో చూడండి. తర్వాత ఇది గోరింటాకు చెట్టు. ఈ గోరింటాకు చెట్టు కూడా ఆల్రెడీ నేను వీడియో తీసి చూపించున్నానండి. ఈ ఆకుతోనే మేము ప్రతి ఒక్క పండగకి గోరింటాకు పెట్టుకుంటాం. చాలా ఎర్రగా పండుతుంది. రెండు కుండీలల్లో వేసి ఉండాది. తర్వాత కనకాంబరాలు చూసారు కదా ఎన్ని పూసుండాయో. ఈ సైడ్ వచ్చేసి జాజి చెట్టు అండి. ఇది పై వరకు అంటే పై మిద్దె పై వరకు బాగా తీగలాగా వెళ్ళింది. చూసారు కదా, పూలు ఒక మూర పూస్తాయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాసన కూడా చాలా బాగుంటాయి. ఇది లైట్ గోధుమ కలరు మందార పువ్వు అండి. మనకు చెట్టు నిండా పూస్తాయి. దేవుడికి పెట్టిన సాయంత్రం వరకు వాడిపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇది వచ్చేసి దొంతి మల్లె అండి, అంటే డబల్ మల్లె అండి. పెద్ద పూలుగా ఉంటాయి, ఏమో పూయలేదు ఇంకా. తర్వాత ఈ శంకు చెట్టు, శంకు పూల చెట్టు. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయల చెట్టు అండి. దీనికైతే చాలా ఉన్నాయి పచ్చిమిరపకాయలు, అన్నీ కోసేసాం, ఏం లేవు. ఎక్కడో ఒకటి ఉంది.
తర్వాత రోజా చెట్టు అండి ఇది. ఈ చెట్టు వచ్చేసి నాటు రోజా, చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇది కూడా జాజి చెట్టే. ఇది ఇంకా పెద్దది కాలేదు. ఇంకా ఇట్లా వస్తే ఇది కూడా మునగ చెట్టేనండి. దీనికి కాయలేమంత కాయవు కానీ ఆకు మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా మనం అనుకున్న చెట్టుకు వచ్చేసామండి. ఇది వచ్చి సపోటా చెట్టు. ఎట్లా కాసిందో చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో. సుమారు రెండు మూడు కిలోలు ఉంటాయండి. చెట్టు నిండా కాసుండాయి. ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు నాకే ఆశ్చర్యం వేసింది. నేను మిద్దిపైకి ఒడియాలు పడ్డానికి వచ్చాను, చూసి నేనే ఆశ్చర్యపోయాను. అన్ని కాయలు కాసుండాయి. అవి చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి, అంత బాగున్నాయండి. కానీ పండలేదు. అవి కోసి ఏమన్నా మగ్గేస్తే ఏమన్నా పండుతాయేమో తెలియదు కానీ చెట్టుకు మాత్రము పండలేదండి, అలాగే ఉన్నాయి. బాగా ముదిరినాయి. చూశారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. చెట్టు నిండా ఉన్నాయండి. ఏ కొమ్మకు చూసినా ఒక ఐదారు కాయలు ఉన్నాయి. ఈ చెట్టు వచ్చేసి ఒక పెద్ద టబ్బు లాంటి దాంట్లో వేసింది. ఆ టబ్బులో కూడా పెద్దగా మట్టి కూడా లేదండి, కొంచెమే ఉంది. తర్వాత దాంట్లో కోకో పిట్ అంట, తర్వాత కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చే తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు, తర్వాత పండ్లు ఏమైనా తింటాం కదా, అంటే అరటి పండ్లు, నారింజ పండ్లు, బత్తాయిలు తింటాం కదా, ఆ వాటి తొక్కులు, ఆకుకూర వలిచినప్పుడు వచ్చే ఆ ఆకుకూర కాడలు అవన్నీ తెచ్చి ఈ చెట్లకు వేస్తుందండి.
తర్వాత వచ్చేసి పులిసిన మజ్జిగ, వేప నూనె స్ప్రే చేస్తుంది. తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోస్తుందండి.
కానీ చెట్టుకు మాత్రం కాయలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అలా కాసుండాయి. ఈ సైడ్కి వచ్చి కూడా చూపిస్తానండి. చెట్టు మొత్తం ఉన్నాయండి కాయలు. చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ ఎలా మాగుతాయో తెలీదు. అలాగే చెట్టుకు మాగుతాయా లేదంటే కాయలన్నీ కోసి మగ్గేసాలో తెలియటం లేదండి. ఈ సైడ్కి వచ్చి కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా పెద్ద టబ్బులో వేసింది మా వదిన. ఎంత బాగా కాసాయో అవి చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుందండి. నేనైతే ఈ చెట్టు కాడే ఒక పది నిమిషాలు ఉండిపోయాను. చూసారు కదా ఎంత బాగా కాసాయో. నేనైతే మాగే ఏమన్నా ఒత్తి కూడా చూశానండి, అవి ఏం పెద్ద మెత్తబడలేదు, గట్టిగానే ఉన్నాయి.
కుండీలోనే ఈ విధంగా సపోటాలు వస్తాయి అనేది మీకు కూడా ఒకసారి చూపిస్తామని ఈ వీడియో తీస్తున్నాను.
ఇలా కుండీలో వేసిన మామిడి చెట్టు, జామ చెట్లకి ఈ కాయలు అనేది ఒకటి రెండు లేదా ఒక ఐదు ఆరు కాయలు కాసింది చూశాను. కానీ ఈ విధంగా చెట్టు నిండా కాయలు వచ్చేది మాట నేను మొదటిసారి చూస్తున్నానండి. మీరు చూస్తుంటే కామెంట్లో తెలపండి. చూసారు కదా ఈ టబ్బులో వేసిందండి. ఇందులో మట్టి కూడా ఏమి నిండా లేదండి, ఏదో సగభాగం కూడా లేదు, కాలు భాగమే ఉంది.
ఇంతే ఫ్రెండ్స్, చూడండి మా మిద్దె తోటలో తులసమ్మ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు సమ్మర్ కదా, చెట్లు కూడా పాపం కొంచెం ఓడెళ్ళిపోయి ఉన్నాయండి. నీళ్ళు ఈవినింగు తర్వాత మార్నింగ్ మా వదిన పోస్తుంది. నేనైతే చెట్లు ఏం పెద్దగా చూసుకోనండి, నాకు ఇంట్లో చేసుకునే సరిపోతుంది. నేను అప్పుడప్పుడు అలా వచ్చి చూసినప్పుడు ఇలా కాయలు కనపడినప్పుడు మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీసి చూపించాను. చూసారు కదా ఎంత ఎలా ఉందో మా మిద్దె తోట. మీకు కనుక మా మిద్దె తోట నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.